నమస్తే, welcome to special focus. వాడి వేడిగా వాదనలు, కోడి కూసేదాకా రసవత్తర చర్చలు, ఒకరి యాక్షన్ మరొకరి స్ట్రాంగ్ రియాక్షన్, అధికార విపక్షాల మధ్య ఓ రేంజ్లో టాక్స్ వార్, పార్టీ ఫిరాయింపులు, విద్యుత్ మీటర్లు, కరెంటు కొనుగోళ్లపై రచ్చరచ్చ. అయినా సస్పెన్షన్లు లేకుండా ముగిసిన తెలంగాణ అసెంబ్లీ సెషన్స్. తొమ్మిది రోజులు అరవై ఐదు గంటలు, భట్టి పద్దులు, ఐదు బిల్లులు, హాట్ హాట్ డిస్కషన్స్, సవాళ్లు ప్రతి సవాళ్లు, ఆరోపణలు ప్రత్యారోపణలు. ఇది తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సెషన్ సాగిన తీరు. తొలి రోజు నుంచి చివరిదాకా రసవత్తరంగా సభా సమరం సాగింది. ఎన్నడూ లేని విధంగా తెల్లవారుజామున మూడు గంటల వరకు సభ నడిచింది. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం హై రేంజ్లో సాగింది.
తొమ్మిది రోజులు అరవై ఐదు గంటలు, ముప్పై రెండు ప్రశ్నలు, ఐదు బిల్లులు, వాడిగా వేడి పుట్టించిన వాదనలు, కోడి కూసేదాకా రసవత్తర చర్చలు, ఒకరి యాక్షన్ మరొకరి స్ట్రాంగ్ రియాక్షన్, సస్పెన్షన్లు లేకుండా సాగిన session. Telangana assembly overall picture. Telangana assembly budget సమావేశాలు ఈసారి హాట్ హాట్గా సాగాయి. తొమ్మిది రోజుల పాటు సభా సమరం రసవత్తరంగా సాగింది. ఎన్నడూ లేనంత వాడివేడి వాదనలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు. తెల్లవారుజాము వరకు హాట్ సెషన్, నిరసనలు, మార్షల్స్ ఎంట్రీ, వాకౌట్లు, అసెంబ్లీ ఆవరణలో ప్రతిపక్ష సభ్యుల అరెస్ట్, స్పీకర్ పోడియం దగ్గర ధర్నా, నేలపై కూర్చుని నిరసన, ముఖ్యమంత్రిపై సభా హక్కుల ఉల్లంఘనకు బీఆర్ఎస్ రిక్వెస్ట్, ఇలా అనేక అనూహ్య పరిణామాలతో సమావేశాలు కొనసాగాయి. బడ్జెట్ సమావేశాలు జూలై ఇరవై మూడున ప్రారంభమై ఆగస్టు రెండున ముగిశాయి. ఇరవై మూడున అసెంబ్లీ ప్రారంభం కాగా కౌన్సిల్ ఇరవై నాలుగున మొదలైంది. అసెంబ్లీ మొత్తం తొమ్మిది రోజుల్లో అరవై ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల పాటు నడవగా కౌన్సిల్ మాత్రం ఆరు రోజుల్లో ఇరవై గంటల పాటు నడిచింది. ఏకంగా తొమ్మిది రోజుల పాటు అధికార విపక్షాల మధ్య హోరాహోరీగా కొనసాగిన తెలంగాణ శాసనసభ సమావేశాలు శుక్రవారం నిరవధిక వాయిదా పడ్డాయి. శాసనసభ మొత్తం అరవై ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల పాటు జరిగింది. ఐదు బిల్లులు ఆమోదం పొందాయి. బడ్జెట్, ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చలతో పాటు ఆమోదం లభించింది. ముప్పై రెండు ప్రశ్నలపై సభలో చర్చ జరిగింది. సమయాభావంతో మంత్రుల నుంచి మరో ఎనిమిది ప్రశ్నలకు సమాధానం రాకపోవడంతో వాటిని సభ్యులకు లిఖితపూర్వకంగా అందజేస్తామని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. తొమ్మిది రోజుల సెషన్స్లో ప్రభుత్వం తరఫున ఒక తీర్మానంతో పాటు ధరణి, హైడ్రాలపై స్వల్పకాలిక చర్చ నడిచింది. మూడు ప్రత్యేక తీర్మానాలు, ప్రభుత్వం తరఫున జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారికి ఈసారి సభలో మాట్లాడేందుకు అవకాశం వచ్చింది. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రవేశపెట్టారు. తెలంగాణ పూర్తిస్థాయి బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట తొంభై ఒక్క కోట్లుగా ఉంది. బడ్జెట్పై చర్చ సమయంలో సభ రసవత్తరంగా సాగింది. మాజీ సీఎం kcr, బీఆర్ఎస్ కౌంటర్లకు అధికార పక్షం అదిరిపోయే పంచులిచ్చింది. ఇక జూలై ఇరవై తొమ్మిదిన రికార్డు స్థాయిలో పదిహేడు గంటల ఇరవై ఐదు నిమిషాల పాటు సభ కొనసాగింది. మరుసటి రోజు ఉదయం మూడు గంటల పదిహేను నిమిషాల వరకు సభ కొనసాగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ గంటలు పనిచేసిన సమయం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పన్నెండు గంటలు సభ జరిగితే ఇప్పుడు ఆ రికార్డ్ బ్రేక్ అయింది. విద్యుత్ మోటార్లకు మీటర్ల అంశంపై సభ దద్దరిల్లిపోయింది. మీటర్ల విషయంలో కేంద్రంతో పోరాటం చేశామని బీఆర్ఎస్ చెబితే కేంద్రంతో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పంద పత్రాలను సీఎం రేవంత్ రెడ్డి సభలో ప్రవేశపెట్టారు. దీంతో సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. ముప్పై వేల కోట్లు అప్పులు తీసుకునే అవకాశం కల్పిస్తామన్న మీటర్లను పెట్టలేదన్నారు హరీష్ రావు. ఒప్పందం చేసుకుని బుకాయిస్తున్నారని కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి.
కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు మాకు ఇస్తామన్నా బోరు బావుల కాడ మీటర్లు పెట్టము, మేము విద్యుత్ సంస్కరణలను ఒప్పుకోము అని సభానాయకుడిగా kcr గారు ఇక్కడ ఉండి చెప్పారు అని నేను చెప్పిన. దాని మీద లేచి ముఖ్యమంత్రి గారు ఈ కాగితం నాకు పంపారు. నేను ఇచ్చే కాగితం కూడా మీ ద్వారా మళ్ళీ వారికి పంపుతా. బావులకు కాకుండా ఇది మీటర్లు, పాత మీటర్లు ఉన్న చోట కొత్త మీటర్ పెట్టడం రిప్లేసే తప్ప స్మార్ట్ మీటర్ తప్ప అసలు కొత్తగా మీటర్లు పెట్టే ముచ్చటనే ఇలా లేదు.
డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మీటర్లు పెడితే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ ఎక్కడుంటాయి అధ్యక్ష? డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ కింద వ్యవసాయ కనెక్షన్స్ ఉండవా? వ్యవసాయ వ్యవసాయానికి పోయే కాడ నరేంద్ర మోడీ గారు మీరు కలిసి రెండు వేల పదిహేడు జనవరి పద్నాలుగు నాడు జనవరి నాలుగు నాడు సంతకాలు పెట్టిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒప్పందాలను ఒకవేళ అమలు చేయకపోతే, ఈ స్మార్ట్ మీటర్స్ బిగించకపోతే, ఈ అగ్రిమెంటును ఉల్లంఘించడమని కేంద్ర ప్రభుత్వము డిస్కామ్ల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మెడ మీద కత్తి వేలాడుతుంది. వీళ్ళు చేసిన దుర్మార్గం దుర్మార్గమైన ఒప్పందాలు తెలంగాణ రాష్ట్రానికి గుదిబండగా మారి, ఆనాడు వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు సంతకాలు పెట్టుకున్నప్పుడు ఇవన్నీ కనిపిరాలి. కానీ ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెడితే రైతులు ఊరేస్తారని తెలిసి ఇవాళ మేము తిరగబడ్డాం. మేము ముప్పై వేల కోట్ల రూపాయలు తెచ్చుకోలేదు. ఎవరిని మభ్య పెడుతున్నారు అధ్యక్ష?
ఇక అక్కలు జూబ్లీ బస్టాండ్ అంటూ కేటీఆర్పై రేవంత్ రెడ్డి వేసిన సెటైర్లు పొలిటికల్ రచ్చకు దారితీశాయి. బీఆర్ఎస్ సభ్యులు ధర్నా చేసే వరకు వ్యవహారం వెళ్ళింది. ఇక అసెంబ్లీ చివరి రోజు మొత్తం నాలుగు బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించింది. ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేయాలనే విషయాలను క్యాలెండర్లో స్పష్టంగా పేర్కొంది. నోటిఫికేషన్ విడుదల చేసే నెల, పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలనే వివరాలతో పాటు నియామకాలు నిర్వహించే ఏజెన్సీ, ఉద్యోగానికి కావాల్సిన అర్హతల గురించి అందులో పొందుపరిచారు.
ఈ తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి సభ్యులు, గౌరవ సభ్యులందరికీ కూడా సర్క్యులేట్ చేయడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు కానీ గౌరవ ఇతర సభ్యులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ జాబ్ క్యాలెండర్ మేము డేట్తో సహా మీ అందరికీ సర్క్యులేట్ చేసి సర్క్యులేట్ చేశాము.
సి జాబ్ క్యాలెండర్ని దయచేసి జాబ్ క్యాలెండర్ని డేట్స్ దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ప్రకటిస్తారు తప్ప సంఖ్యని జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ప్రకటించరు. సంఖ్యని నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రకటిస్తారు. దయచేసి సభ్యులు నేను అర్థం చేసుకోవాల్సిందిగా చెప్తూ.
ధరణిపై హాట్ హాట్ డిస్కషన్ జరిగింది. కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక పోయినట్లుగా ధరణి ఉందని మంత్రి పొంగులేటి విమర్శించారు. సీలింగ్ యాక్ట్ను తుంగలో తొక్కారని మండిపడ్డారు మంత్రి సీతక్క. ధరణితో వేల ఎకరాలు కబ్జా చేశారని చెబుతున్న కాంగ్రెస్ నేతలు మరి ఆ వివరాలు ఎందుకు బయటపెట్టడం లేదని ప్రశ్నించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
గడల మధ్య కూర్చొని ఇద్దరు వ్యక్తులు కుట్రపూరితంగా మోసపూరితంగా రూపొందించిన ఈ అవినీతి చట్టం ఈ ధరణి తనకు తానే ఆల్ ఇన్ వన్గా ఒక అపర మేధావిగా ఉన్న ఆనాటి పెద్దాయన, నాకు అపారమైన అనుభవం ఉందన్న ఆనాటి పెద్దాయన తెలంగాణ నుంచి భారత్కు విస్తరిత విస్తరిస్తానని, దేశానికి దశ దిశ తానే అని చూపిస్తానని ప్రగల్భాలు పలికిన ఆ పెద్ద మనిషి ధరణి పేరుతో ప్రజలకు దగా చేశారన్నది ముమ్మాటికి నిజం.
సీలింగ్ యాక్ట్ తుంగలో తొక్కబడ్డది. కండ్ల ముంగట్నే వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఫామ్ హౌజ్లతో కూడుకున్నటువంటి భూమి ఏదైతే భూ వికేంద్రీకరణ జరిగిందో, భూ పంపిణీ వచ్చిందో, అది వాళ్ళ మళ్ళా కేంద్రీకృతమై ఒక్కొక్కరు మరి ఏ రకంగా ఫామ్ హౌజ్లు కనబడుతున్నాయో అది మరి సీలింగ్ యాక్ట్ కిందికి రాదా? కాబట్టి ఇట్లాంటి అన్నీ కూడా సీనన్న గారు రాబోయేటువంటి భూమాత ఏదైతే చట్టం ఉందో ఖచ్చితంగా ఇవన్నీ మీరు విస్తృతంగా చర్చకు పెట్టాలి.
మరి రాహుల్ గాంధీ గారు చెప్పినట్లు మరి ఆ ఇరవై లక్షల రైతులు ఎవరు, మరి వారు కాజేసినటువంటి భూములేవి, ఇప్పటి వరకు ఎంత రికవరీ చేశారు, మరి ఎప్పుడు ఆ డబ్బుతోటి ఎప్పుడు మీరు ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తారు? మీ ద్వారా నేను మరి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇది చిన్న కుంభకోణం కాదు అధ్యక్ష, ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణంగా రెండు లక్షల కోట్ల రూపాయలు దీని ద్వారా గత ప్రభుత్వం కాజేసినట్టుగా ఆరోపణలు వచ్చినప్పుడు మరి ఎందుకు మీరు దీన్ని సిబిఐకి ఇవ్వడానికి వెనకంజ వేస్తా ఉన్నారు, ఎందుకు సిబిఐకి ఇవ్వడం లేదని చెప్పి నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై దానం నాగేందర్ చేసిన వ్యాఖ్యలు సభలో సెగలు రేపాయి. తన ప్రసంగానికి అడ్డుపడుతున్న బీఆర్ఎస్ నేతలపై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్ని బయట తిరగనీయనంటూ ఫైర్ అయ్యారు. దానం వ్యాఖ్యలను ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ తప్పుపట్టారు. సభకు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్లో జరిగినటువంటి విపత్తులు కానీ, ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఏయ్ తోలు తీస్తా కొడుకా ఒక్కొక్కది తోలు తీస్తా కోకొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
Very unparliamentary words were used by honorable member. I cannot re- I, I cannot repeat that, sir. I want to know, sir, Honorable Speaker, sir, questioning who has provoked, who was wrong, why it happened. Sir, this shouldn't happen. He is a senior legislator. He owes an apology. I request him through you to kindly apologize. It is a very wrong message which will go.
మొత్తానికి ఈసారి బడ్జెట్ సెషన్స్ హాట్ హాట్గా సాగాయి. సమావేశాలు ముగియడంతో సభను నిరవధికంగా వాయిదా వేశారు స్పీకర్.
హై వోల్టేజ్ వారే కాదు, ఆసక్తికర చర్చ ఈసారి అసెంబ్లీలో జరిగింది. బడ్జెట్పై ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఇచ్చారు స్పీకర్. మరోవైపు విద్యుత్ కొనుగోళ్ల అంశం సభను కుదిపేసింది. తొమ్మిది రోజుల సెషన్స్లో ఏ రోజు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు తొలి రోజు నుంచి చివరి రోజు దాకా రసవత్తరంగా సాగాయి. రెండో రోజు కేంద్ర బడ్జెట్పై వాడివేడిగా చర్చ జరిగింది. రాష్ట్రానికి నిధుల కేటాయింపు విషయంలో జరిగిన అన్యాయంపై సభ నిరసన తెలిపింది. తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రభుత్వ డిమాండ్లను కేంద్రం వెంటనే పరిష్కరించాలని కోరారు. జూలై ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను తెలంగాణ వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మొత్తం బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. అందులో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు, మూలధనం వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లుగా ఉంది. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో పెద్దపీట వేసింది. మొత్తం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లను వ్యవసాయ రంగానికి కేటాయించారు. సంక్షేమానికి కూడా నలభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు.
మన రాష్ట్రంలో దశ దిశ లేని పాలన నడుస్తుంది. ఈ రోజు వరకు ఒక్క పాలసీని సమగ్రంగా రూపొందించలేదు, ప్రజలకు వెల్లడించలేదు. ఎంతసేపు ఉత్త రాజకీయ రొద, కాయగొరుకుడు మాటలు, విజన్ లేదు, విషయం లేదు. ఇప్పటి వరకు సాధించిన ఒక విజయం లేదు. ఆర్థిక మంత్రి గారు స్వీపింగ్ కామెంట్స్ చేయడంలో సిద్ధహస్తులని ఈ బడ్జెట్ నిరూపించింది. ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్లలో అన్ని రంగాల్లో పూర్తిగా వైఫల్యం చెందిందని రాశారు. మరొక వైపు ఇదే బడ్జెట్లో రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలని పేర్కొన్నారు. ఇంత సెల్ఫ్ కాంట్రడిక్షనా అధ్యక్ష? ఇంత కన్ఫ్యూజనా అధ్యక్ష? ఇంత కుట్రనా అని నేను అడుగుతా ఉన్నా.
వాళ్ళ ఆర్థిక విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అసలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి కటకటలాడే పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని నెట్టేస్తే, ఇప్పుడే కొద్దిగా ఘాట్లో పెట్టి నెల నెల మొదటి తారీఖున వాళ్ళ జీతాలు ఇస్తూ ఇటు వ్యవసాయాన్ని, సంక్షేమాన్ని, పరిశ్రమల్ని, హైదరాబాద్ నగరాన్ని, మహిళల్ని, యువతని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఆలోచనాభరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు. కానీ హరీష్ రావు గారు ఒక్కడికి మాత్రం చాలా కంటగింపుగా ఉంది అధ్యక్ష.
బడ్జెట్ రోజు విపక్ష నేత kcr సభకు ఇలా వచ్చి అలా వెళ్లారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన ఆయన బడ్జెట్పై అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఏ ఒక్క పాలసీని నిర్దిష్టంగా రూపొందించలేదని మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. చీల్చి చెండాడుతామని అంటే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని వచ్చానన్నారు.
ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు. రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చీల్చి చెండాడబోతాం.
వారి అనుభవంతో మాకేమైనా సూచనలు ఇస్తారని ఎదురు చూసిన, చీల్చి చెండాడుతా అని అంటే ఎందుకైనా మంచిదని బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా తొడుక్కొని వచ్చినాం అధ్యక్ష. మా వెంకటరెడ్డి గారు అయితే పదకొండు పది గంటలకు అసెంబ్లీ అని అంటే తొమ్మిదిన్నరకే వచ్చి కూర్చున్నాడు, అదేందో చూద్దామని చెప్పి. ఒక సినిమాలో మీకు తెలుసు కదా అధ్యక్ష, నేను ఊరు బయట ఉన్న కొండను ఎత్తుతా మీరు రాండి అని సవాల్ ఇచ్చిండు ఒక ఆయన. ఊరంతా వచ్చింది, అరే ఎట్లెత్తుతాడో చూద్దామని. ఇంకా పేల్వాన్ కూడా కొండ దగ్గరకు వచ్చిండు. వచ్చి మొత్తం జబ్బలు జరుచుకొని తొడలు కొట్టుకొని చెప్పిండట, మీరు అందరు కలిసి ఎత్తి నా మీద పెట్టుండి మోసి చూపిస్తా అని. గట్లనే ఉంది అధ్యక్ష వాళ్ళ చీల్చి చెండాడు కూడా.
బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత సభకు ఒక్కరోజు విరామం ఇచ్చారు. ఇరవై ఏడున ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాల కార్యక్రమాన్ని రద్దు చేసి నేరుగా బడ్జెట్పై చర్చకు అవకాశం కల్పించారు స్పీకర్. దీంతో ఉభయ సభల్లో బడ్జెట్పై ఉదయం పది గంటల నుంచి సాయంత్రం దాకా రసవత్తరంగా నడిచింది. ఇరవై తొమ్మిదిన తెలంగాణ అసెంబ్లీ రికార్డు స్థాయిలో నడిచింది. బడ్జెట్లో ఆయా శాఖలకు కేటాయించిన పద్దులపై చర్చ జరిగింది. ప్రభుత్వం పెట్టిన పద్దులు, గతంలో అధికారంలోకి వచ్చేందుకు ఇచ్చిన హామీలు, అంతకుముందు ప్రభుత్వాలు చేసిన పనులపై సభ్యులు చర్చించారు. గత ప్రభుత్వం చేసిన పనుల్ని సభ్యులు ప్రస్తావించారు. అధికార విపక్షాల మధ్య వాడి వేడిగా వాదనలు జరిగాయి. విద్యుత్ కొనుగోళ్లు కాకరేపాయి. రెండు ప్రభుత్వ రంగ సంస్థల మధ్య ఒప్పందాలు జరిగితే ఏదో మతలబు ఉందని ఆరోపించడం సరైంది కాదన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఈ వ్యాఖ్యలకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఎక్కడ గండి కొట్టారో, ఎక్కడ మెక్కారో అంతా తెలుసన్నారు.
ఆ రోజు బిహెచ్ఎల్ అధ్యక్ష, ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, బిహెచ్ఎల్ ప్రభుత్వ రంగ సంస్థ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, మన ఈ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు ట్రాన్స్కో, జెన్కో.
ఒక ప్రభుత్వ రంగ సంస్థకు ఇంకో ప్రభుత్వ రంగ సంస్థకు మధ్యన ఒప్పందాలు జరిగితే అందులో ఏందో మతలబు ఉంది అని చెప్పేది అమాయకత్వమా, తెలివి తక్కువతనమా, లేదా మోసం చేయడానికా, ప్రజలు మోసగించడానికా? ప్రభుత్వానికి ఏ రకంగా ఇంట్లో పొరపాటు చేయడానికి అవకాశం ఉంటుంది? బిహెచ్ఎల్ నుంచి డబ్బులు తీసి లంచాలు ఇస్తారా అధ్యక్ష? చైర్మన్ గారు ఎవరికైనా అవుతుందా? ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సాధ్యమవుతుందా?
ఇవాళ బిహెచ్ఎల్కు మేము నామినేషన్ బేస్ మీద ఇచ్చినాం, గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇస్తే కమిషన్లు వస్తాయా? ఇది పద్ధతేనా? మీరు ఎక్కడ గండి కొట్టిర్రు, ఎక్కడ బొక్కిండ్రు, ఎక్కడ మెక్కిండ్రు మాకు తెలియదు అనుకుంటుర్రు అధ్యక్ష. మేమేం చదువుకోకుండానే ఇక్కడికి వచ్చినాం అనుకుంటుర్రా? బిహెచ్ఎల్కు నాలుగు వేల మెగావాట్లు దాదాపు ఇరవై తొమ్మిది వేల చిల్లర కోట్లు, నేను సబ్జెక్టు కరెక్షన్ నేను రికార్డు మళ్ళీ తీసుకొని చెప్తా అధ్యక్ష. ఆనాడు ఒప్పందం చేసిర్రు. బిహెచ్ఎల్ నుంచి వీళ్ళ బినామీలు, వీళ్ళ బంధువులు, వీళ్ళకి కావాల్సిన వాళ్ళు సివిల్ వర్కులు మొత్తం మళ్ళీ బిహెచ్ఎల్ నుంచి వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈరోజు విచారణకి ఇస్తే ఎందుకు గుండెలు బాదుకుంటున్నారు అధ్యక్ష? నువ్వు ఉన్నదంతా బిహెచ్ఎల్కి అయితే కేంద్ర ప్రభుత్వము సంఘ సంస్థకే ఇచ్చినప్పుడు బాధ ఎందుకు పడుతున్నారు అధ్యక్ష? కోర్టుకి ఎందుకు పోయినరు? విచారణ జరగొద్దని ఎందుకు అంటుర్రు? ఎందుకు పొడ పేపర్లు పెడుతుర్రు?
ఆ తర్వాత సభ సాఫీగానే సాగింది. కొత్తగా ఎన్నికైన సభ్యులకు సభలో పద్దులపై మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ప్రతి సభ్యుడికి కనీసం పదిహేను నిమిషాలు అవకాశం ఉంటుందని చెప్పారు. కొందరు సభ్యులు అంతకుమించి సమయం తీసుకోవడం, అధికార పక్షం నుంచి సమాధానాలతో పాటు చివరగా మంత్రుల సమాధానాలు ఇచ్చేసరికి అర్ధరాత్రి దాటిపోయింది. అయినా సభను స్పీకర్ కంటిన్యూ చేసి చివరకు తెల్లవారుజామున మూడు గంటల పదహారు నిమిషాల సమయంలో వాయిదా వేశారు. జూలై ముప్పైన సభ వాడి వేడిగా జరిగింది. అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. భద్రాచలం థర్మల్ విద్యుత్ కేంద్రం బీటీపీఎస్పై అసెంబ్లీలో అధికార విపక్షాల మధ్య హాట్ హాట్గా జరిగిన చర్చ పొలిటికల్గా ప్రకంపనలు సృష్టించింది. ముడుపుల అంశంపై సవాళ్లు ప్రతి సవాళ్లతో సభలో సమరం సాగింది. ఉదయం పది గంటలకు ప్రారంభమైన సభ రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరిగింది. ముప్పై ఒకటిన ప్రశ్నోత్తరాల కార్యక్రమాన్ని సభాపతి రద్దు చేశారు. మరికొన్ని బిల్లులను ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టింది. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ జరిగింది. ద్రవ్య వినిమయ బిల్లుపై ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చర్చను మొదలుపెట్టారు. సభ్యుల ప్రశ్నలకు మంత్రి భట్టి విక్రమార్క వివరణ ఇచ్చారు.
మోసం, దగ, ప్రజాస్వామ్యం కూని పదాలపై అసెంబ్లీ దద్దరిల్లింది. పార్టీ ఫిరాయింపుల ఇష్యూ సెగలు రేపింది. అక్కల్ని నమ్ముకుంటే జూబ్లీ బస్టాండే దిక్కు అని కేటీఆర్పై cm revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలు సభలో ప్రకంపనలు సృష్టించాయి. ఈ సెటైర్లు రాజకీయ రచ్చకు దారితీశాయి.
పార్టీ ఫిరాయింపులపై చెలరేగిన విమర్శలు తెలంగాణ అసెంబ్లీని కుదిపేశాయి. కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని గవర్నర్కు ఫిర్యాదు చేసిన క్రమంలో ఆ ఫిర్యాదు పత్రాన్ని కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చిన సబితా ఇంద్రారెడ్డితో ఇప్పించారని మంత్రి సీతక్క ఎద్దేవా చేశారు. అప్పుడు బీఆర్ఎస్ వాళ్లు రాజీనామా చేయించి ఎమ్మెల్యేలను చేర్చుకున్నారా అని ఆమె ప్రశ్నించారు. దీంతో వివాదం మొదలైంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ కేటీఆర్ను ఉద్దేశిస్తూ ఆయన వెనకాల ఉన్న అక్కల మాటలు వింటే జూబ్లీ బస్టాండే దిక్కన్నారు.
నేను అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
సీఎం రేవంత్ వ్యాఖ్యలపై సబితా ఇంద్రారెడ్డి స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు తనను టార్గెట్ చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. రేవంత్ రెడ్డిని ఓ అక్కగా కాంగ్రెస్లోకి సంతోషంగా ఆహ్వానించినట్టు గుర్తు చేశారు. ఆ రోజు పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ ఆశాకిరణం అవుతావని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారని చెప్పారు.
గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు.
సబిత వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. వ్యక్తిగతంగా జరిగిన సంభాషణలను సబిత సభలో ప్రస్తావించారన్నారు. దీంతో అప్పుడు జరిగిన పరిణామాలు సభలో చెప్పాల్సిందేనన్నారు ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేస్తుంటే అండగా ఉంటానని మాటిచ్చిన సబిత వెంటనే బీఆర్ఎస్లో చేరి మోసం చేశారని సీఎం రేవంత్ విమర్శించారు.
మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత kcr మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్కి చెప్పిన అధ్యక్ష.
సీఎం రేవంత్ తర్వాత డిప్యూటీ సీఎం భట్టి కూడా సబితపై విమర్శలు గుప్పించారు. పార్టీలో పదవులు అనుభవించి స్వలాభం కోసం బీఆర్ఎస్లోకి వెళ్లారని, ఏం మొహం పెట్టుకుని సీఎం గురించి మాట్లాడుతున్నారని అన్నారు. ఆనాడు దళిత వర్గానికి ప్రతిపక్ష నాయకుడయ్యే అవకాశం వస్తే తనకు సపోర్టుగా ఉండకుండా పార్టీకి వెన్నుపోటు పొడిచారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులా? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా?
ఇక సబితా ఇంద్రారెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. ప్రతిపక్ష సభ్యుల తీరుపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సభా వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. దీంతో సభ వాయిదా పడింది. ఆ తర్వాత ఎమ్మెల్యే సబితకు క్షమాపణలు చెప్పాలంటూ సభను స్తంభింపజేసింది బీఆర్ఎస్. బిల్లులపై జరిగే చర్చను అడ్డుకుంది. నల్ల బ్యాడ్జీలతో సీఎం ఛాంబర్ ముందు ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. వారిని మార్షల్స్ అడ్డుకుని బయటకు పంపారు. పోలీస్ వ్యాన్లో వారిని ఎక్కించి తెలంగాణ భవన్కు తరలించారు.
బీఆర్ఎస్ రాజకీయ కుట్రతోనే సభను అడ్డుకుంటోందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. అక్కల్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు. ఆ అక్కలు ఎవరిని నమ్ముకున్నారో వాళ్ల సొంత చెల్లె తీహార్ జైల్లో ఉందని, తనను నమ్ముకున్న వాళ్లు మంత్రులయ్యారని అన్నారు రేవంత్.
ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు. చెడ్డోని పదిచ్చి వదిలించుకోవాలి, మంచోని పదిచ్చి సావాసం చేయాలంటారు. అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదు అక్క. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, మీరు బయట వాళ్ళు కాదు, మీరు మా అక్కలు, మా కుటుంబ సభ్యులు. మీ మంచి కోసం చెప్తున్నా, అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా. నేను సమాజాన్ని చాలా చూసిన, చాలా కింది నుంచి వచ్చిన, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన, ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన, నాకు అక్క చెల్లెళ్ళు, అక్కలను అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష. చెల్లెలు జైళ్ళు ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటోని కాదు అధ్యక్ష నేను.
kcr మహిళా వ్యతిరేకి అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు. అసెంబ్లీలో స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై చర్చ జరుగుతుండగా సభను బీఆర్ఎస్ సభ్యులు అడ్డుకోవడాన్ని తప్పుపట్టారు. మహిళలు లేకుండా మంత్రివర్గం నడిపించింది kcr అని, అలాంటి వాళ్లకు మహిళల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదన్నారు.
మీరు మహిళల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. మహిళలు లేకుండా మంత్రివర్గాన్ని నడిపించారు. ఈ బిల్లుకు మనసు పూర్తిగా సహకరించాలని.
మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. అక్బరుద్దీన్ ఓవైసీ కొడంగల్ నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే గెలిపించే బాధ్యత తీసుకుంటానన్నారు సీఎం రేవంత్ రెడ్డి. నామినేషన్ వేస్తే చాలని, మిగిలినవన్నీ తాను చూసుకుంటానన్నారు. ఈ వ్యాఖ్యలకు తన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు అక్బరుద్దీన్ ఓవైసీ.
I am happy in my party. Akbaruddin Owaisi मरे दम तक मजलिस इत्तेहादुल मुस्लिमीन में था, मजलिस इत्तेहादुल मुस्लिमीन में ही रहेगा।
ఇక మంత్రి సీతక్క, కేటీఆర్ మధ్య మాటల తూటాలు పేలాయి. ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చినట్లు సీఎం రేవంత్ సభను తప్పుదోవ పట్టించారని ఆరోపించారు కేటీఆర్. అశోక్ నగర్లో నిరుద్యోగులు ఒక్క ఉద్యోగం ఇచ్చిందని చెబితే రాజీనామాకు సిద్ధమని సవాల్ విసిరారు. పదేళ్లు నిరుద్యోగుల్ని మోసం చేసింది బీఆర్ఎస్ అని కౌంటర్ ఇచ్చారు మంత్రి సీతక్క.
పదేళ్లల్లా మరి గత తెలంగాణ ఉద్యమంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసి మీరు ఉస్మానియా యూనివర్సిటీకి పదేళ్లలో పోలేని పరిస్థితి తెచ్చుకున్నది మీరు. ఆయన చెప్పే ఉద్యోగాల కథ ఎట్లున్నదంటే కోట శ్రీనివాస్ గారి యొక్క కోడి కథ. నోటిఫికేషన్లు ఇస్తే ఇచ్చుడు, ఈసారి మళ్ళీ ఓట్లేస్తే మళ్ళీ తర్వాత ఉద్యోగాలు ఇస్తాం, అట్లా అట్లా ఆశ పెట్టుకుంటా మీరు మోసం చేసుకుంటూ వచ్చిర్రు. మరి ఆ ముప్పై ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు పదేళ్ళ అధికారంలో ఉండి మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్తున్నారు.
ఈసారి సెషన్స్లో సీఎం రేవంత్ రెడ్డి తనదైన స్టైల్లో విపక్షానికి కౌంటర్ ఇచ్చారు. కేటీఆర్, హరీష్ రావులపై సెటైర్లు వేశారు. వీడియోల మార్ఫింగ్, ట్రోలింగ్పై తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది. మంత్రి సీతక్క వీడియోను మార్ఫ్ చేసి ట్రోలింగ్ చేసిన అంశం సభలో ప్రస్తావనకు వచ్చింది. మార్ఫింగ్ ఎపిసోడ్ను సీరియస్గా తీసుకుంటామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఈ ఘటనపై విచారణ జరిపిస్తామన్నారు.
మా సహచర మంత్రివర్గ సోదరిమణి నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎంత బాధాకరం అధ్యక్ష, లైవ్ ప్రొసీడింగ్స్ ద్వారా నేనేం కోరుతా ఉన్నాను, మా సోదరులు కేటీఆర్ గారు అడిగారు తప్పకుండా విచారణ జరపాలని, తప్పకుండా విచారణ జరుపుతాం. ఎవరైనా సభను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా మీ వరకు మేము కోరుతా ఉన్నాం. సభ మొత్తం కూడా కోరుతా ఉంది, వారు కోరారు, మేము కూడా కోరటం జరుగుతూ ఉంది అధ్యక్ష.
సభలో వీడియోల రికార్డింగ్ ఘటనపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలన్నారు కేటీఆర్. సోషల్ మీడియాలో దాడి ఒక్కరిపై జరగడం లేదని, ప్రధాని మొదలుకొని ఎమ్మెల్యేల వరకు వ్యక్తిత్వ హననం చేసేలా ఉంటున్నాయని అన్నారు.
ఇవాళ అధ్యక్ష, మీరు సోషల్ మీడియా కనుక చూస్తే దాడి ఒక్కరి మీద జరుగుతలేదు అధ్యక్ష. ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే, ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే, మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, స్పీకర్ల మీద, అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి. దీనికి ఎవరు అతీతులు కాదు, ఎవరు పునీతులు కాదు అధ్యక్ష.
అసెంబ్లీలో వీడియోలు తీసి మార్ఫింగ్ చేయడంపై స్పీకర్ స్పందించారు. వీడియోలు పరిశీలించి కఠిన నిర్ణయం తీసుకుంటామని హెచ్చరించారు.
అసెంబ్లీ ప్రాంగణంలో కానీ అసెంబ్లీ హాల్లో కానీ వీడియోస్ మార్పింగ్ చేసి ప్రసారాలు ప్రసారాలు చేయడంపై చాలా సీరియస్గా ఎగ్జామిన్ చేసి తగిన నిర్ణయం కఠినంగా తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మొత్తానికి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ ఈసారి రసవత్తరంగా సాగాయి. సవాళ్లు, ప్రతి సవాళ్లు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో హాట్ హాట్గా సాగింది. సస్పెన్షన్లు లేకుండా సభాపర్వం సాగింది. రికార్డు స్థాయిలో జూలై ఇరవై తొమ్మిదిన పదిహేడు గంటల ఇరవై ఐదు నిమిషాల పాటు సభ కొనసాగింది. గత పదేళ్లలో ఎన్నడూ ఇలా అసెంబ్లీ సాగలేదంటున్నారు విశ్లేషకులు.